ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు పునర్వసు నక్షత్రాన్ని గురించి తెలియజేస్తున్నాను. ఈ పునర్వసు నక్షత్రంలో పునర్వసు నక్షత్రం గురించి, పునర్వసు నక్షత్రంలో 4 పాదాలు ఉంటాయి. పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. 4వ పాదము కర్కాటక రాశిలో వస్తుంది. ఈ 4 పాదాలకు 4 వీడియోలు, పునర్వసు నక్షత్రం 1 5 వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు పునర్వసు నక్షత్రం గురించి చెబుతున్నాను. ఈ పునర్వసు నక్షత్రానికి దశాధిపతి గురువు బృహస్పతి. ఈ గురు మహర్దశ 16 సంవత్సరములు ఉంటుంది. నక్షత్ర అధిదేవత అదితి దేవతలు. నక్షత్ర నాడి ఆదినాడి. నక్షత్ర గణము దేవగణము. నక్షత్ర జాతి పురుష జాతి. నక్షత్ర గోచార రాశులు 1, 2, 3 పాదాలు మిథున రాశి, 4వ పాదం కర్కాటక రాశి. నక్షత్ర వృక్షము వెదురు చెట్టు. నక్షత్ర రాశ్యాధిపతులకు మిత్రగ్రహాలు. మిథునమునకు రవి శుక్రులు, కర్కాటకమునకు రవి. నక్షత్ర రాశ్యాధిపతి శత్రుగ్రహములు మిథున రాశికి. నక్షత్ర దానము రజిత దానము. వశ్యరాశులు మిథున రాశికి కన్యారాశి, కర్కాటక రాశికి వృశ్చిక ధనస్సులు. ఈ నక్షత్ర పక్షి హంస. ఇది సానవలే 5 నక్షత్రాలను కలిగి ఉంటుంది. నక్షత్ర ముఖము ఊర్ధ్వముఖమును కలిగి ఉంటుంది, ఊర్ధ్వముఖ నక్షత్రము. నక్షత్ర భూతతత్వము జలతత్వము. నక్షత్ర ఆయవర్గు గజాయము. నక్షత్ర రీత్యా అదృష్ట దిశ ఈశాన్య దిశ. నక్షత్ర రీత్యా అదృష్టవారము గురువారము. అదృష్టరత్నము పుష్యరాగము. అదృష్టమైనటువంటి దుస్తులు బంగారు సువర్ణవర్ణం కలిగినటువంటి దుస్తులు. నక్షత్రరీత్యా అదృష్ట సంఖ్యలు 3, 12, 21, 30 ఇవి అదృష్ట సంఖ్యలు. శత్రు ఆయవర్గు సింహాయము. నక్షత్ర స్వభావము చర నక్షత్రము. అదృష్ట తేదీలు 2, 11, 20, 29, 3, 12, 21, 30, 7, 16, 25, 9, 18, 27.
అదృష్టవారాలు సోమ, గురు, శనివారములు. ఈ పై చెప్పబడినటువంటి తేదీలతో ఈ వారాలు కలిసి వస్తే విశేషంగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది. ఈ పునర్వసు నక్షత్రం వారికి అదృష్ట సంవత్సరాలు 3, 12, 21, 30, 39, 48, 57, 66 ఈ సంవత్సరాల్లో వీరికి కలిసి వస్తుంటుంది ఎక్కువగా. నక్షత్ర స్వభావము సవ్య నక్షత్రము, తిర్యంగముఖము, అధిదేవతలు అదితి, దత్తాత్రేయుడు. రాశులు మిథున కర్కాటక రాశులు. రాశ్యాధిపతి 1, 2, 3 పాదాలకు బుధుడు, 4వ పాదానికి చంద్రుడు. నక్షత్రములు పునర్వసు నక్షత్రానికి 1, 2, 3 పాదాలకు అదృష్ట దిశ ఉత్తర దిశ, 4వ పాదమునకు ఉత్తర ఈశాన్యము. ఈ నక్షత్రములో 1, 2, 3 పాదాలకు పుష్యరాగము, 4వ పాదానికి 3 పాదాల వారికి పుష్యరాగము సరిపడుతుంది. 4వ పాదం వారికి ముత్యం. ఇష్టదేవత ప్రార్థనలు. ఇష్టదేవతలకు సంబంధించి షిరిడి సాయినాథ సచ్చరిత్రము, సాయి సచ్చరిత్ర, దత్తాత్రేయ గురు చరిత్ర నిత్య పారాయణ చేస్తున్నట్లయితే చాలా శుభ ఫలితాలు వస్తుంటాయి. దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి స్వామివార్ల సంబంధమైనటువంటి పూజలు, పారాయణలు ప్రతి గురువారము సద్గురు స్వరూపానికి పూజ చేస్తుండటం, భద్రాచల శ్రీరామచంద్రుల వారి దర్శనము, ఇవన్నీ కూడా శుభప్రదమైనవి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రము ఎక్కువగా శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ నక్షత్రం వారికి అదృష్టవారాలు గురు శుక్రవారాలు. వీరు మసాలా దినుసులను చాలా ఇష్టపడుతుంటారు. వీరు ఎక్కువగా బయట ఆహార పదార్థాలకు ఇష్టపడుతుంటారు. వెరైటీ భోజనాన్ని కోరుకుంటుంటారు. వీరికి అదృష్టం కలిగించేటువంటి రంగులు పసుపు రంగు, దంతం రంగు, చేమంతి రంగు, సంప్రదాయమైనటువంటి దుస్తులు. ప్రకృతి రీత్యా మనోహరమైనటువంటి స్వభావం కలిగిన వారు. దేహ సౌకుమార్యం తక్కువగా ఉంటుంది. వీరికి ప్రకృతికి సంబంధించినటువంటి పరిజ్ఞానం వీరిలో ఎక్కువగా ఉంటుంది. గణము దేవగణము, శాస్త్రాలకు సంబంధించి పరిజ్ఞానం పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో వేదాంత ధోరణి కూడా కనిపిస్తుంటుంది ఈ నక్షత్రం వారిలో. వీరికి దేవ బ్రాహ్మణ భక్తి ఉంటుంది. వీరు చాలా ధైర్యంగా ప్రవర్తించగలుగుతారు. వీరికి వచ్చేటువంటి ఇబ్బందులు, చికాకులు తొలగడానికి రుద్రాభిషేకం బాగా పనిచేస్తుంది. గ్రహాధిపతి మంత్రము ఓం ఐం క్లీం బృహస్పతయే నమః.
ఈ మంత్రాన్ని జపిస్తుండాలి. బృహస్పతి ప్రజాపతి యొక్క కుమారుడు. మరీచి మహర్షికి కూడా ప్రజాపతిత్వం లభిస్తుంది. ఈ మరీచి మహర్షి యొక్క కుమార్తె సురూప. ఈమెను ఆంగీరస మహర్షికిచ్చి వివాహం జరిపారు. ఈ సురూప ఆంగీరసులకు జన్మించినవాడు ఆంగీరసుడు. ఇతనికి బృహస్పతి అనేటువంటి పేరున్నది. మహావిజ్ఞాని, బుద్ధివంతుడు, ఒక మంచి వ్యక్తిత్వం కలిగిన బుద్ధిశాలి అయినటువంటి మనిషిని బృహస్పతితోటి పోలుస్తుంటారు. బుద్ధిలో బృహస్పతి అనే సామెత ఉన్నది. దేవతలందరూ ఈ బృహస్పతిని గురువుగా ఎంచుకుంటారు. కనుక ఇతనికి గురుడు అనే శబ్దము, గురువు అనే పేరు వచ్చింది. గురువు అనేటువంటి శబ్దము ఎంతో గౌరవనీయమైనటువంటి స్థానంలో ఉన్నది. బృహస్పతికి గ్రహాధిపత్యం లభించింది. ఈ బృహస్పతికి కర్కాటక రాశి ఉచ్చరాశి, మకర రాశి నీచరాశిగా చెప్పబడుతున్నది. ఈ బృహస్పతి జాతకరీత్యా బలంగా ఉన్నట్లయితే మానవుణ్ణి మహోన్నతుడిగా మారుస్తుంది. లోక కళ్యాణాన్ని కాంక్షించేవాడు, చక్కని సంతానాన్ని ఇచ్చేటువంటి వాడు గురువే. గురువు పుత్రకారకుడు. బంగారు మేని ఛాయ కలిగి చక్కని వాక్చాతుర్య సంభాషణ కలిగి ఉంటాడు. పాండిత్యం మూర్తీభవించి ఉంటుంది. ఓర్పు కూడా అధికంగా ఉంటుంది. గౌరవం కోసం ఎంత పనినైనా తన యొక్క భుజస్కంధాల మీద వేసుకొని నెరవేరుస్తుంటారు. బృహస్పతి జాతకంలో సంతానాన్ని, పెద్దలని, శ్రేష్ఠుల్ని, గురువుల్ని జాతకరీత్యా ప్రభావితం చేస్తుంటారు బృహస్పతి గ్రహం. పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు చాలా ఎక్కువ మంది స్నేహితుల్ని కలిగి ఉంటారు. విద్యలలో చాలా నేర్పు గలవారై ఉంటారు. గొప్ప గొప్ప వస్తువులను కోరుకుంటారు. అలంకారమునందు మక్కువ కలిగి ఉంటారు. దానగుణం కలిగి ధైర్యస్థులై కొరత లేనటువంటి కార్యశీలురై ఉంటారు. శాంతంగా ఉండేటువంటి వాడు, ఆలోచనాపరుడు, దైవబలము దానికి తోడు సహనం కలిగినటువంటి వాడు, అందము సౌఖ్యము ఉన్నటువంటి వాడు, అల్పమైనటువంటి వాటితోనే సంతృప్తి చెందేటువంటి వాడు, సత్వగుణం కలిగినటువంటి వాడు, స్వలాభంతో సంతోషించేటువంటి వాడు, దర్పం కలిగినటువంటి వాడు ఈ పునర్వసు నక్షత్ర జాతకుడు. ఈ నక్షత్రంలో జన్మించిన జాతకుడు చూడటానికి మంచి ఆకృతి కలిగినటువంటి వాడు, శ్రమకు ఓర్చుకోగలిగేటువంటి వాడు అయి ఉంటాడు. వీరికి కొంత చంచల స్వభావం కూడా ఉంటుంది. అనవసరంగా ఒక్కొక్కసారి కోపం వస్తుంటుంది. భయపడే స్వభావం కూడా కొంత వీరిలో ఉంటుంది. ఈ నక్షత్రానికి పునర్వసు, అదితి, దేవమాత, ఆదిత్య అనేటువంటి నామాంతరాలు ఈ నక్షత్రానికి ఉన్నాయి.
ఇంకా ఈ నక్షత్రములో కామధేనువు ఇదే నక్షత్రములో జన్మించింది. ఈ నక్షత్ర జాతకులు భోజన ప్రియులు, సత్యం పలికేటువంటి గుణం కలిగిన వారు, ధీశాలి, సుగుణాలు ఉన్నటువంటి వాడు, ఉత్సాహవంతుడు, త్యాగి, వైభవాలు కలిగిన వాడు, హాస్య చాతుర్యం గలవారని ప్రతీతి. అయితే వారి యొక్క కంఠస్వరాన్ని బట్టి నెమ్మదిగా ఉంటారు. దీనివల్ల బుద్ధివంతులు అనేటువంటి పేరు ఉంటుంది. ఓం పునర్నో దేవ్యతిథి స్పృణోతు పునర్వసో నః పునరేతాన్ యజ్ఞం పునర్నో దేవా అభయంతు సర్వే పునః పునర్వో హవిషా యజామహ ఏవాన దేవ్యతిథిరనర్వా విశ్వస్య భర్త్రీ జగతః ప్రతిష్ఠా పునర్వసు హవిషా వర్ధయంతి ప్రియం దేవానామప్యేతు పాథః. ఇది పునర్వసు నక్షత్రం యొక్క మూల మంత్రము. ఈ పునర్వసు నక్షత్రములో జన్మించినటువంటి వారికి కే కో హా హి అనే అక్షరాలతోటి పేరు మొదలైనట్లయితే వారికి నామ నక్షత్రం కూడా పునర్వసు నక్షత్రమే అవుతుంది. పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీ శాంత స్వభావం కలిగినటువంటిది, బంధువుల యందు ప్రేమ ఎక్కువగా ఉంటుంది, ఓర్పు కలిగినటువంటిది, ధర్మకార్యాలు చేసేటువంటిది, ధనవంతురాలు అవుతుంది. ఈ పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారికి గురు మహర్దశ మొదట 16 సంవత్సరములు, తరువాత శని మహర్దశ 19 సంవత్సరములు, తరువాత బుధ మహర్దశ 17 సంవత్సరములు, తరువాత కేతు మహర్దశ 7 సంవత్సరములు, తరువాత శుక్ర మహర్దశ 20 సంవత్సరములు, తరువాత రవి మహర్దశ 6 సంవత్సరములు, తరువాత చంద్ర మహర్దశ 10 సంవత్సరములు, తరువాత కుజ మహర్దశ 7 సంవత్సరములు, తరువాత రాహు మహర్దశ 18 సంవత్సరములు. ఈ రకంగా దశలు వస్తుంటాయి. వీరికి మేలు చేసేటువంటి నక్షత్రాలు పుష్యమి, మఘ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్టం, శతభిష, ఉత్తరాభాద్ర, అశ్వని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ నక్షత్రాలు. మధ్యమైన నక్షత్రాలు విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాలు. వీరికి సరిపడినటువంటి నక్షత్రాలు ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రములు. ఈ నక్షత్రములో పునర్వసు నక్షత్రములో పుట్టినటువంటి జాతకులు ఔదార్యము, ధర్మబుద్ధి, తెలివితేటలు, దైవభక్తి, న్యాయదృష్టి, శాస్త్ర విజ్ఞానాసక్తి, శీల సంపద, పరోపకార గుణాలు కలిగినటువంటి వారై ఉంటారు. జీవితంలో వీరు మంచి అభివృద్ధిని కాంచగలుగుతారు. వీరు భోజన ప్రియులు. హాస్య సంభాషణ చతురత కూడా వీరిలో ఉంటుంది. యుక్తిగా వ్యవహరించడం, లౌక్యం తెలిసి మెసలడం వీరికి జన్మతః వచ్చేటువంటి గుణాలు. వీరు తమ యొక్క మంచితనంతో ఎదుటివారిని, జనాన్ని ఆకట్టుకోగలుగుతారు. ఈ నక్షత్ర జాతకులు ఒక్కొక్క పాదంలో జన్మించిన వారు ఒక్కొక్క విశేషత కలిగి ఉంటారు. పునర్వసు నక్షత్ర జాతకుల్లో కొంతమంది నటులు కూడా ఉంటుంటారు. నటనాశక్తి కొంతమందిలో ఉంటుంది. దంత సంబంధమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది స్థూలకాయలు కూడా ఉంటుంటారు. పురోహిత కార్యాలు చేయడంలో వీరు సమర్థులై ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తుంటారు. వీరు నడవటం అంటే చాలా ఇష్టపడుతుంటారు. వీరిలో కొంతమంది ఇతర ప్రాంతాల్లో కూడా నివసిస్తుంటారు. కొంతమందికి 25వ ఏట అకస్మాత్తుగా ధనప్రాప్తి కలిగి మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఈ జాతకుల్లో కొంతమందికి 50 ఏళ్ల తర్వాత పుత్రార్జితం బాగా వస్తుంది. వీరికి 31 నుండి 31వ ఏట నుండి 38 సంవత్సరాల మధ్య వీరికి బాగా కలిసి వచ్చేటువంటి సమయము. వీరిలో గాంభీర్యం అధికంగా ఉంటుంది. వీరిలో చాలామందికి మంచి సలహాలు చెప్పగలుగుతుంటారు. చిన్నతనంలోనే వీరికి సాహసాల పట్ల మంచి అభిరుచి ఉంటుంది. వీరికి అధికంగా ప్రయాణాలు ఎక్కువగా వస్తుంటాయి. కష్టాలని సహించగలుగుతారు. వీరికి దైవబలం అధికంగా ఉండుట చేత దైవబలము బాగా అనుకూలిస్తుంటుంది. వీరికి పరోపకార గుణం ఉండుట చేత వీరిని అందరూ కూడా అభిమానిస్తుంటారు. వీరికి లోపల మనసులో ఎన్ని బాధలున్నా కూడా బయటికి ఆనందంగా కనిపించాలని ఉబలాట పడతారు. అట్లా పైకి సంతోషంగా ఉండేటువంటి వారు హెచ్చుగా ఉంటుంటారు. వీరికి కేతు మహర్దశ నడుస్తున్నప్పుడు జపాలు, హోమాదులు చేయించుకునుట చాలా మంచిది. వీరికి శుక్ర మహర్దశలో సంతాన సౌఖ్యము, రాజపూజ్యత, సంతానం వల్ల సుఖము కలుగుతుంటుంది. ఈ నక్షత్ర జాతకులు దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ జపాన్ని 16,000 సార్లు జపం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. దీనివల్ల గురు అనుగ్రహం కలుగుతుంది. ఈ పునర్వసు నక్షత్ర జాతకులకు సంబంధించినటువంటి విద్యలు, ఉపాధులు, పరిశోధనలు, జ్యోతిష్య విద్యలు, కామర్సు, వాణిజ్య శాస్త్రం, జ్యోతిష్య విద్య, సివిల్ ఇంజనీరింగ్, పత్రికల్లో ట్రైనింగు, జర్నలిజం కోర్సులు, economics, politics, BEd training, statistics, accountants, CA, ఆడిటింగు మొదలైనటువంటి విద్యల్లో వీరు బాగా రాణిస్తారు. వీరిలో కొందరు కవిత్వం మొదలైనటువంటి లలిత కళలు అభ్యసిస్తారు. కంపెనీ సెక్రటరీలు, హెచ్ఆర్ మేనేజర్లు, న్యాయవాద విద్య, స్టెనోగ్రఫీ పట్ల మంచి అభిరుచి ఎక్కువగా మరికొందరు ఈ నక్షత్ర జాతకుల్లో కనిపిస్తుంటారు. ఈ నక్షత్రం వారికి కుజదోషం వర్తించదు. ఈ నక్షత్రానికి బాలారిష్టాది దోషాలు కూడా ఉండవు. ఇవి పునర్వసు నక్షత్ర జాతకుల విశేషాలు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సత్. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. మీ యొక్క జన్మ నక్షత్రము, మీ జన్మ రాశి, నక్షత్ర పాదము, మీరు జన్మించినటువంటి లగ్నము, ఇవి తెలియనటువంటి వారు ఉంటారు సహజంగా. మీరు మీ యొక్క పుట్టినటువంటి జన్మ సమయము, జన్మ తేదీ, జన్మస్థలము, place of birth, date of birth, time of birth, ఇవి మాకు కరెక్ట్గా పంపినట్లయితే తెలుగు రాశి ఫలాలు @gmail.com దీనికి మీరు పంపినట్లయితే మేము మీకు సంబంధించినటువంటి రాశి, లగ్నము, నక్షత్రము, పాదము అన్నీ ఉచితంగా తెలియజేయబడటం జరుగుతుంది. నమస్కారం.